మరి ఉన్నది ఉన్నట్టు చెప్పాలి.
ఉంది.
రెస్పాన్సిబుల్ బాగానే ఉంది, నచ్చింది. మొత్తానికి అయితే నచ్చింది. అనుకున్న ప్రకారం చేశారు, అనుకున్న ప్రకారం ఇచ్చారు. అనుకున్న ప్రకారం మాకు మనిషి మాట అనేది కరెక్ట్ ఉందన్నమాట. అది కరెక్ట్ మాట, కరెక్ట్ మాట్లాడిన పద్ధతి బాగుంది.
బ్రో.
పద్ధతి ప్రకారంగా మేము బాగాలేనాము. మాకు రాగానే మాకు సాటిస్ఫాక్షన్ అనిపించింది.
హ్మ్.
అనుకున్న బడ్జెట్లో అయిపోయింది. అనుకున్న బడ్జెట్గా మాకు చేసి ఇచ్చారు. ఒక షాప్ చూడగానే నచ్చింది. క్వాలిటీ అన్నారు, క్వాలిటీ ప్రకారంగా ఇచ్చారు, మాకు ఇవ్వడం జరిగింది. మా ఇంటి పక్కనే ఒక దుకాణం ఉంది, రోడ్డు మీద చూసారా, పక్కనే సేమ్ మీ కంపెనీ లాగే.
హ్మ్.
కానీ రెస్పాన్సిబుల్ కాలేదని మేము రెండు మూడు చూస్తూడికి వెళ్ళాము. కరెక్ట్ షాప్ బంద్ చేయడానికి వెళ్ళాము మేము. మా సైజు అన్నది మార్కెట్లో లేదు. మా ఇంటికి తగ్గట్టు సైజు గురుండి మేము అంటే మాకేమన్నారంటే కాదు మేము చేసి ఇస్తాం సార్ అని చెప్పడం జరిగింది.
హ్మ్.
తర్వాత మేము 2-3 రోజుల తర్వాత ఆలోచించాము. ఇద్దరు ముగ్గురు చూస్తే రెస్పాన్సిబుల్ నేను ఒక్కరే ఇచ్చారు. దాన్ని బట్టి మేము డబ్బులు ఎక్కువ తక్కువ ఉంది, కాకపోతే బాగా నచ్చింది కాబట్టి మేము అసలు మళ్ళీ సారి పిలిపించి మేము దాన్ని కొలుచుకున్నారు. వచ్చి కొలుచుకొని చెప్పాము ఈ విధంగా కావాలని, ఆ విధంగా చేశారు. చేసి మాకు అనుకున్న టైంగా కరెక్ట్గా అనుకున్న టైంకి ఇచ్చేశారు. మాకైతే మంచిగా అనిపించింది, బాగానే ఉంది, ప్రాబ్లం ఏం లేదండి, బాగానే ఉంది.